ఎలా కట్టాం ఈ దేశాన్ని తెలుసా? దూరదృష్టి, దూరంచే యుద్ధవాసనను పసిగట్టడం. యోబు గ్రంథంలో రాసినట్టు, గుర్రమును చూచితివా, అది దాని వాడి రౌతును తిరస్కరిస్తుంది. తలతలలాడు ఈటెలను మెలమెలలాడు ఆ బల్లెములను చూసినప్పుడు రా రా అని ఉద్దండ కోపముతో మిడతల వలె గంతులేసి ముందుకెళ్తుంది. యుద్ధం అంటే దానికి అంత ఇష్టం. ఏది ఎక్కడున్నారు? అలెగ్జాండర్ డఫ్లు రైజాప్. ఇంతవరకు పాట పాడారు, లే నిలబడు, లే నిలబడు. ఎప్పుడు నిలబడతావు ఇంక నువ్వు? నీ చరిత్ర. డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి మాట అన్నారు. ఆయన కూడా ఒక చోట నేర్చుకున్నదే, మనమే నేర్పాం. The king of this world నేర్పాడు. ఏమన్నారు తెలుసా? చరిత్ర, నీ చరిత్ర, నీ చరిత్ర తెలుసుకోకపోతే నువ్వు చరిత్రలో లేకుండా పోతావు. ఇది నీ చరిత్ర. ఇది నువ్వు ఈ దేశానికి, ఈ దేశ నిర్మాణంలో నువ్వు సాధించినటువంటి చరిత్ర. దారా యాక్ట్ 1879. దారా అంటే డెక్కన్ అగ్రికల్చరల్ రిఫార్మ్స్ యాక్ట్ దాని పేరు. ఆ రోజుల్లో స్వరాజ్యం లోకమాన్యుడు ఉన్నాడు కదా ఆయన అన్నాడు, ఏమన్నాడు ఆయన? ఎందుకు అంతటానికి ఎవరికి పేదలు, బడుగు బలహీన వర్గాలు వెళ్ళి దాన్ని ఏమంటారు, దున్నుకుంటామయ్యా అంటే సరే దా. అదేదో ఆ రోజుల్లో సినిమా వచ్చింది, సబ్బు పౌడరు చూపించి వాళ్ళ దగ్గర భూములు తీసుకునేవాడు. ఆ టైప్ ఈడు. అలా చేస్తూ ఉంటే క్రైస్తవ మిషనరీలు అప్పుడున్నటువంటి డెక్కన్ ప్రాంతానికి రాజైనటువంటి హైదరాబాద్ హయాంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేసి, నో అలా కాదు, అలా ఉండటానికి వీల్లేదు, they are peasants, వాళ్ళకి అంతంత వడ్డీకి రుణాలు ఇస్తే వాళ్ళు ఎట్లా కడతారు, వాళ్ళు ఎలాగూ కట్టలేరు, కాబట్టి డబ్బులేమో ఇచ్చేసి వాళ్ళు కట్టలేని పక్షంలో వాళ్ళ భూములు తీసుకోవటం ఏంటిది? This is not righteousness, this is not right. అది న్యాయం కాదు. ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆయన భుజములు ఎక్కడా? ఫ్రిడ్జ్లో పెట్టొచ్చుంటాడా? నువ్వే. This is his body. ఇది ఆయన శరీరం. ఆయన భుజములు ఇక్కడే ఉన్నాయి. ఆ రోజు వాళ్ళు గుర్తించారు, అది నా బాధ్యత అని గుర్తించి వాళ్ళకి 25 పైసల కంటే ఎక్కువ రుణం, ఎక్కువ వడ్డీకి రుణం ఇవ్వటానికి వీల్లేదు అని యాక్ట్ చేశారు. ఈ రోజు కూడా అది అలాగే అమల్లో ఉంది. That is your king. నీ రాజు అది. ఈ దేశాన్ని అలా నిర్మించాడు.